హీరో విష్ణు ఇప్పుడు మంచి జోష్ మీద ఉన్నాడు. గత ఏడాది ఈడో రకం ఆడో రకం సినిమాతో మంచి హిట్ను తన ఖాతాలో వేసుకున్న ఈ హీరో ప్రస్తుతం లక్కున్నోడు అనే చిత్రంలో నటిస్తున్నాడు. ఈ చిత్రం షూటింగ్ మొత్తం పూర్తి చేసుకుని పోస్ట్ ప్రొడక్షన్ పనులు జరుపుకుంటుంది. ఫిబ్రవరిలో ఈ లక్కున్నోడు చిత్రం విడుదలకు సిద్ధమవుతుంది. ఇక ఈ చిత్రం షూటింగ్ అలా పూర్తయిందో లేదో విష్ణు వెంటనే తన కొత్త చిత్రంను మొదలుపెట్టాడు. ఈ కొత్త సినిమాకు సంబంధించి ఇప్పటికే ప్రీ ప్రొడక్షన్ పనులు మొదలయ్యాయి. కంప్లీట్ రొమాంటిక్ ఎంటర్టైనర్ గా తెరకెక్కుతున్న ఈ సినిమాలో విష్ణు ఇద్దరు హీరోయిన్లతో రొమాన్స్ కు రెడీ అవుతున్నాడు. ఆ ఇద్దరులో మెయిన్ హీరోయిన్ గా మలయాళ హీరోయిన్ మియా జార్జ్ ను ఎప్పుడో సెలెక్ట్ చేశారు. ఇప్పుడు రెండో హీరోయిన్ గా విష్ణు తమ్ముడు మనోజ్ అటాక్, నాని జెంటిల్మెన్ సినిమాలో నటించిన సురభిని ఎంపిక చేశారు. విష్ణు సోదరుడు మనోజ్ ram gopal varma కాంబోలో వచ్చిన అటాక్ సినిమాలో సురభి మనోజ్ లవర్ గా నటించింది. ఇప్పుడు అదే సురభి విష్ణు పక్కన రొమాన్స్ కి రెడీ అవుతుంది. ఈ చిత్రంలో విష్ణు డిఫరెంట్ లుక్ లో కనిపించడంతో అతనికి జోడీగా సురభి అయితే బాగుంటుందని ఆమెను సెలెక్ట్ చేసుకున్నారట దర్శక నిర్మాతలు. ఈ నెల చివరిలో ఈ సినిమా సెట్స్ మీదకి వెళ్లనుంది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.